మమ్మీ నేను ఇద్దరం. వెనకకు అట్టే నడుచుకుంటే వెనకకు పా,
సమ్మక్క బంగారం తీసుకుంది.
నేను నిన్న వచ్చిన.
మంచిగా పెట్టు బంగారం.
నేను అనుకుంటాను మరి అమ్మ రాలేదా.
ఇప్పుడైతే మనం సమ్మక్క సారక్కకు ఎత్తు బంగారం జోకించడానికి పోతున్నాం. చలో అందరం అయితే చూద్దాం పారి.
ఇదిగో.
ముందు సమ్మక్క సారక్కకు పెట్టు.
ఉన్నాయా? ఇదిగో పట్టు.
ఇద్దరిని ఒకసారి ముచ్చబెట్టచ్చా?
కూర్చున్నాడు వాళ్ళు దగ్గర కూర్చున్నట్టు కాకపోతే ఆయన మంచిగా ముట్టుకుంటుంది.
కుడికాలు పెట్టు. ఆనం కాదు గిల్లకెళ్ళే చక్కగానే. కుడికాలు పెట్టు, కూర్చో.
కూర్చున్నాక మీ తమ్ముని కూర్చోమా.
ఇదే అట్లా కూర్చోవాలి, ఇదే కూర్చుంటే
ఆయన మీద కూర్చోడు కానీ
కూర్చోవచ్చు. ఇంకా జరుగుతాను బిడ్డ.
ఇగో దండం పెట్టు.
కూర్చో.
తీసుకున్నావా? బుట్ట తీసుకో పిల్ల, ఎటు పోదు.
జోకినాక బాగా మళ్ళీ ఆనందం.
చెప్పాలి.
వీడికి రాలే వదిలే నేను.
నాని మంచిగా పట్టుకోర్రి.
ఈ చక్కెర వంచితే ఎవరు అలాగే పెట్టుకుంటా అంటారు.
ఇదే పంచాలి, అదే ముట్టుకోవాలి.
వంచద్దు,
మనము చెత్తలు ముట్టుకోవాలి పిల్లమ్మంతా.
ఎందుకంటే ఎవరిని ఎట్లా చావెట్టుకునేటోళ్ళు మనకు.
ఇప్పుడు అనలేదా కొంచెం పట్టుకోకుండా పిల్లలు.
ఒకసారి చూడు పప్ప, మా పిల్లలు మేము కనబడుతున్నావా?
ఇప్పుడు
సరే, ఎంత వచ్చింది మా? ముప్పై.
ఎనిమిదిన్నర.
ఇటు పట్టు, ఇట్లా చేపట్టు. అయ్యో, చుట్టూ మంచిగా చేస్తున్నావా?
ఉమ్.
చుట్టపట్ట మంచిగా లేదు.
ఒకసారి జరుపు.
ఇది ఒకటి కింద పడేటట్టు ఉంది మరి.
ఏది?
మంచిగా పట్టుకున్నావా?
ఆ, సరిపోతుంది, ఏం అవసరం లేదు. ఓకేనా? మమ్మీ నేను ఇద్దరం. వెనకకు అట్ట నడుచుకుని వెనకకు వా. ఆగే. ఇప్పుడు ఆ పీట మీద రెండు పడతాయా పిల్ల?
ఏమో పట్టకుంటే పీట
చూడు ఇట్లా కింద
పట్ట ఇట్లా ఉంటే పడుతుంది.
ఆగు. ఇగో గిడ మంచిగా పట్టు. ఇగో ఇట్లా పెట్టు. ముందు పసుపు పెట్టకపోయినావు, కుంకుమ మధ్యలో పెట్టు.
ఇది కనుక
అట్లకెళ్ళి తీసి ఇట్లా పక్కకి అట్లకెళ్ళి తీసి అట్లకెళ్ళి మొత్తం గుంజి పక్కకి ఇటు నిలబడి పక్కకు నాలుగు
ఇటు అది ఇటు
వస్తుంది
కొంచెం పొడి ఎక్కువ పెట్టు జరా.
ఇంకా
గిట్ల పెట్టు, గీడి దాకా పెట్టు, మంచిగా పెట్టు. బంగారాన్ని బట్టి బొట్టు పెట్టాలి. చిన్నగా ఉన్నప్పుడు చిన్నగా, పెద్దగా ఉన్నప్పుడు పెద్దగా.
అట్లకెళ్ళి ఆ రంధ్రంలోకి వెళ్ళి తీయకుండా సరే అమ్మ.
చూద్దాం. ఇది ఏదో ఇది మీరు అత్తలేదు. ఇది ఇది ఏమవుతుందా?
మీదే బయట అట్లా ఇవ్వ.
దానిలో అది ఉండే అది లేదా?
చేస్తే కూడా అంత.
దేవుడేసి
దానిలో పడ్డది. కడిగినావా వీటిని?
నాలుగు వందలు ఐదు వందలు ఐదు ఏం కాదు, చెప్తే ఏం కాదు, మెత్తగా ఉంటుంది.
చిల్లింది చిల్లుతుంది.
మంచిగా.
ఆ పర్దే మధ్యలో గాలి ముక్కురు నాన్న మంచిగా ముక్కు నాలుగు.
ఇక్కడ కూర్చో. ఇప్పుడు మంచిగా మొక్కుర్రి దేవునికి. శంభుదేపో ఇక్కడ కూర్చో. మీరు ఎట్లా సపోర్ట్ చేయండి, కనీసం మా డాడీ కూడా తీసుకుంటే నా వీడియోలో కనబడతాం కదా అనుకోవద్దా? అయ్యో సమ్మక్క సారక్క బంగారం అనా?
చెప్పినావా మేము?
చెప్పిన అత్తుంది అత్తుంది అత్తుంది. ఒకసారి అను సమ్మక్క సారక్క
మీ నానమ్మ ఏది? సమ్మక్క బంగారం ఇస్తుంది.
నన్ను నిన్న వచ్చినావా?
నిన్న
కనబడకొచ్చి నువ్వే కనబడలేవు, ఇప్పుడు పోతున్నా నేను.
బొట్టు పెట్టు,
కీర్తన
మంచిగా పెట్టు బంగారం
నేను అనుకుంటాను మరి అమ్మ రాలేదని.
పెట్టు పెట్టు మంచిగా పెట్టు.
మంచిగా
చలో
మీ నానమ్మ ఏదిరా? తిన్నే కావచ్చు అన్నం.
తిన్నా నేను తిన్నది నేను నీకేమైతే
ఏం కాదు, ఏం కాదు.
నీకేం కాదు, తిండి తాగుడేనా సమ్మక్క.
ఆవు
సమ్మక్కకు ఇప్పుడు ఆటను పోయావా మామ?
తాగుడు
గొర్రె పిల్లని పోయావా ఇప్పుడు సమ్మక్కకు? గొర్రె పిల్లని పోయావా?
మొక్కలేరు.
మేము మీరు నా బంగారాలు పంచి పెట్టరు.
మొక్కుతారే ఇప్పుడు కోస్తారు చూడు. మంచి పని చేసారు.
పెద్దోళ్ళు వచ్చింది కానీ ఇది చిన్నోళ్ళు వస్తలేరు.
తీసుకుంటే పద్మక్కలు అక్కడ ఉంది చూడు, కనిపించలేరు కదా.
సాగర్ ఒక్కడు సమ్మక్క బంగారం
సమ్మక్కకైతే కోడిని కూడా కోసిన, ఇక మనమైతే కూర వండుకొని తిందాం. Thank you.
Ladies and gentlemen.